పెమ్మర్తి ఆయన కబ్జా పీరియడ్ ఉన్నప్పుడు ఆయన తోట తీసుకొచ్చుకునేప్పుడు మనం అందరం మొగోళ్ళం అయితే, లేకపోతే ఇప్పుడు ఆ పెమ్మర్తి.
అందరికీ నా యొక్క నమస్కారం. మాది జనగాం డిస్టిక్, జనగాం మండల్, పెద్దపాడు విలేజ్. నేను ఒక పెద్దపాడు విజయ డైరీకి ఒక ప్రెసిడెంట్ని. నా యొక్క సమస్య ఏంటంటే, పాల బిల్ గత 3 నెలలు 6 నెలలుగా పాల బిల్లులు పెండింగ్లో ఉంటున్నాయి. అందులో ఒక 3 నెలల పాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రైతులకు చెల్లించని ఎడల రైతులు చాలా అవస్థ పడుతున్నారు. ఎందుకంటే ఒక వ్యవసాయానికి అనుబంధ సంస్థ ఏంటంటే పాడి. మెయిన్ ఒక రైతుకు వచ్చే ఇన్కమ్ అనేది పాడి ద్వారా. ఆ పాడి ఈరోజు కుంటుపడ్డది అంటే ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు, అధికారుల దోపిడీ కావచ్చు. ఎందుకంటే మెయిన్గా మనకు పాల బిల్లు సకాలంలో వస్తేనే ఆ రైతు ఆ పాడిని, మనకు ఏదైతే పాడి ఇస్తుందో ఆ ఆవుని ఏ విధంగా మనం దాన్ని చూసుకుంటామో అది సుధా తిరిగి మనకు అదే విధంగా మనకు దాని నుండి వచ్చే రాబడిని ఇస్తుంది. ఈ విధంగా మనం పాల బిల్లులు పెండింగ్లో పెట్టడం వల్ల ఆ పాడి ఏదైతే పాడి ఉంటుందో కుంటిపడిపోతుంది. ఈ విధంగా దాన అయినా ఏది అయినా ఒక రైతు ఆధారపడేదే మొత్తం పాడి మీద.
దానా ఖర్చులు ఎక్కువ, దానా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, దానా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి.
ఈ విధంగా ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని పాల బిల్లుల విషయంలో ఒక స్పష్టమైన రాబడిని తీసుకురావాలని కోరుచున్నాను.
ఇప్పుడు ఈ గ్రామంలో ఎంతమంది పాలు పోస్తున్నారు?
మా గ్రామంలో ఇప్పుడు 120 మంది పాలు పోయడం జరుగుతుంది. రోజుకు జనగాం విజయ డైరీకి 1100 లీటర్లు పాలు పంపడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు బిల్లులు రాక ఎన్ని రోజులు అవుతుంది?
బిల్లులు రాక మొత్తం గత 8 నెలల సంధి పెండింగ్ ఉంటున్నాయి.
ఇప్పుడు గతంలో మీరు ఎక్కడా లేని విధంగా కూడా మీరు పాల బిల్లు మీ సొంతంగా చెల్లించిన అని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం?
నేను సొంతంగా 2 బిల్లులు చెల్లించడం జరిగింది. ఒకటి 5,40,000, ఒకటి 5,30,000.
ఇప్పుడు మొత్తం మీకు ఎంత రావాలి డబ్బులు, ఎన్ని రావాలి ప్రభుత్వం నుంచి?
మా అప్చర్మెంట్లీ దానతో సహా మేము బయట సంస్థ నుండి దానసుత కొనుగోలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం 11 లక్షల రూపాయలు మాకు రావడం జరుగుతుంది.
మీ సొసైటీ నుంచి వెళ్ళి రైతులకి బర్రెలు కానీ గొర్రెలు కానీ ఇచ్చిన బర్రెలు ఆవులు
అంటే మేము వివిధ బ్యాంకు లోన్లు ఇప్పించడం జరిగింది. ఆ బ్యాంకు లోన్లు ఈ బిల్లులు సకాలంలో రాక రైతుల యొక్క సిబిల్ స్కోర్ అనేది పోవడం జరుగుతుంది.
ఈఎంఐ కూడా పెండింగ్లో?
ఈ రైతులు ఏంటంటే ఇప్పుడు ఈ పాల బిల్లు రాకపోవడం వల్ల లోన్ కట్టని యెడల అతను పోతే క్రాప్ లోన్ సుత సిబిల్ చూడడం జరుగుతుంది. ఏ విధమైన లోను ఫ్యూచర్లో లోను పొందకుండా చేయడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలో మహిళా సంఘాల ద్వారా, శ్రీనిధి ద్వారా కొన్ని కోట్ల డబ్బులు తెచ్చి మనం పాడి గేదెలను కొన్నాము. కానీ మనకు పాల బిల్లులు పెండింగ్ చేయడం వల్ల వాళ్ళు కట్టలేకపోతున్నారు. బ్యాంకు వాళ్ళు వచ్చి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇంకా ఈ పాల మీద ఆధారం, వృత్తి మీద ఆధారపడి ఎంతమంది బతుకుతుంటారు ఇక్కడ?
ఇక్కడ మా విలేజ్లో రెండే పంటలు, ఒకటి పాడి ఒకటి, ఒకటి పాడి ఒకటి. ఈ రెండు తప్ప మా విలేజ్లో వేరే దాని మీద ఆధారపడడం లేదు.
ప్రభుత్వం స్పందించకపోతే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రభుత్వం స్పందించకపోతే మేము వెంటనే ధర్నాలు చేపట్టడం జరుగుతుంది.
రాస్తారోకోలు.
రస్తారోకాలు దీనిపై స్పందించడం జరుగుతుంది. ఈ విధంగా గవర్నమెంట్ దీనిపై స్పందించకుంటే ఎల్లుండి ఈ సమస్యపై 26 తారీఖు నాడు ధర్నా చేపట్టడం జరుగుతుంది. రైతులు మొత్తం అందరం కలిసి పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో
అంటే జిల్లా స్థాయిలో చేద్దాం.
జిల్లా స్థాయిలో ధర్నా చేపట్టడం జరుగుతుంది.